నా మాసాలు నా మాసాలు మోసి ఒక తల్లి బిడ్డలు కంటుంది. అమ్మ నువ్వు బిడ్డకి పాలు చెప్పాల్సిన అవసరం ఉందా? ఆ తల్లికి తెలీదా? ఒక ఉద్యోగి కష్టపడి కష్టపడి అంతా సంపాదిస్తాడు. అయ్యా డబ్బులు తీసుకెళ్ళి కుటుంబాన్ని పోషించిన ఎవరైనా చెప్పాలా? వాడికి తెలీదా కర్తవ్యం? చెప్పాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, అడ్డాల బిడ్డ, వాడు పదునైన కత్తిస్తే ఏం చేస్తాడు? వాడు వాడు కోసుకుంటాడు, లేకపోతే తల్లినో తండ్రినో అన్నో గాయం చేస్తాడు. తప్పెవరిది? కత్తిదా? కాదే. బిడ్డదా? కాదే. వా కత్తిచ్చేటువంటి మూర్ఖుడిదా ఆ తప్పు. ఓటు అంత పదునైనటువంటి ఒక ఆయుధం, మనకి ఇంగిత జ్ఞానం లేదా? ఎవరి చేతికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వక్కర్లేదు, మన భవిష్యత్తు మనకు తెలీదా? ఇంకోటి చెప్పాలా? అక్కర్లేదు. అందరికి ఇంగిత జ్ఞానం ఉంది, ఆలోచించండి. ఎవరైతే చేస్తారో, ఎవరైతే దేశాన్ని కష్టపడతారో వాళ్ళకి వేయమని చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు, వేస్తారు. అనేది చాలా పదునైన ఆయుధం. ఎవరు మన మంచి చేస్తారో మీ మనసు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉంది. నవ్వుతూ మాటలతో చెప్పిన వాళ్ళ చేతి కత్తిస్తామా? మేము మేలు కోరే వాళ్ళ చేతి కత్తిస్తామా? నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి విజన్లో, పవన్ కళ్యాణ్ గారి తాలూకు ఏమంటే ఒక నిబద్ధతలో ఈ ఎన్డీఏ కూటమి నిర్విఘ్నంగా వెళ్తుంది. ఢిల్లీలో మోడీ గారు, అమరావతిలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి ప్రభుత్వం ఇస్తారు. నాకు పరిపూర్ణ నమ్మకం ఉంది. Thank you.